రాష్ట్రంలో దేశంలో తొక్కిసలాట జరిగిన, పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినా కూడా ఎక్కడే కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీనికి జవాబుదారీతనం వహించాలి అనే ఆ మాటే లేకుండా పోయింది. ఎక్కడైనా తిరుపతిలో తొక్కిసలాట జరిగితే భక్తుల తప్పు అంటారు, సింహాచలంలో గోడ కూలితే కాంట్రాక్టర్ తప్పు అంటారు, కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తొక్కిసలాట జరిగి చనిపోతే అది ప్రైవేట్ ఓనరు వాళ్ళ తప్పు అంటారు, ఇంకో దగ్గర రైల్వే ప్రమాదం జరిగితే ఏమో టెక్నికల్ సమస్య అంటారు, రెండు రైళ్లు గుద్దుకుంటే ఏమో సిగ్నల్ సమస్య అంటారు, ఇంకో రైల్వే ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఇంకా తొక్కిసలాట జరిగి చనిపోయారంటే ఏమో భక్తు అక్కడ ఉన్న ప్రయాణికులు తొందరపడ్డారు, లేకుంటే రైలు రాంగ్ డైరెక్షన్లో వచ్చింది, రాంగ్ ప్లాట్ఫామ్ మీద వచ్చింది. ఇంతే, ఎక్కడే కూడా ప్రభుత్వం జవాబుదారీతనం వహించే పరిస్థితే లేకుండా పోయింది. అందుకనే బేసిక్గా ప్రజాస్వామ్యం ఇవన్నీ కూడా చాలా బలంగా పనిచేసినప్పుడు ప్రభుత్వాల మీద ఒత్తిడి అనేది వస్తుంది. బేసిక్గా ప్రభుత్వాల మీద ఒత్తిడి ఏ ఏ రూపంలో రావాలి? మీడియా రూపంలో రావాలి, పౌరుల రూపంలో, పౌర సమాజం రూపంలో రావాలి. మీడియా రూపంలో వస్తుందా? ఏ మీడియా కూడా వీళ్ళు జెన్యూను, వీళ్ళు న్యూట్రల్ అనబడేది లేదు. అంతా అమ్ముడు పోయినా బానిసత్వం చేసే మీడియా వాళ్ళని పక్కన పెట్టేయాలి. వాళ్ళు లేరు కాబట్టి జవాబుదారితనం పాలకుల్లో తగ్గింది. నెక్స్ట్ పౌర సమాజం కులాల వారీగా మతాల వారీగా పూర్తిగా చీలిపోయారు, పూర్తిగా చీలిపోయారు. జవాబుదారితనం పాలకులకు అవసరమే లేకుండా పోయింది. ఎవరైనా అక్కడ ఇక్కడ నోరు తెరిచి ఇదేంది అని చెప్పి అడుగుతున్నారనుకో, వాళ్ళ మీద కేసులు పెట్టి వేధిస్తారు నియంతృత్వం పాలకులది. సోషల్ మీడియాలో ఏమన్నంటే కేసులు పెట్టి బెదిరిస్తారు. పౌరులనేమో కులాలు మతాల వారీగా డివైడ్ చేసేసారు. పత్రికలు టీవీ ఛానల్నేమో ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళకు వాళ్ళు కొనేసుకుంటారు, వీళ్ళు వాళ్ళకు బానిసత్వం చేస్తారు. మరి ఇంకెక్కడ ప్రభుత్వాలకు జవాబుదారీతనం వచ్చేది? ప్రభుత్వాలకు జవాబుదారీతనం అనేది ఉంటే పౌర సమాజం నుంచి కొన్ని డిమాండ్లు రావాలి. ప్రమాదం జరిగినా, తొక్కిసలాటలు జరిగినా, జనాల ప్రాణాలు పోయినప్పుడు నలభై ఎనిమిది గంటల్లోగా దానికి బాధ్యులైన వాళ్ళు రాజీనామాలు చేయాలి, బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేయాలి, పబ్లిక్ డేటా మెయింటైన్ చేయాలి. ప్రమాదం ఏంటి, దానికి బాధ్యులు ఎవరు, ఏం చర్యలు తీసుకున్నారని ఒక పబ్లిక్ డేటాబేస్ ఉండాలి. ఈ విచారణల కోసం విచారణ కమిషన్లో లేకపోతే సిబిఐలో కాదు, జ్యుడిషియల్ సిట్టింగ్ జడ్జితో విచారణ మినిమం కనీసం హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. ఇవన్నీ జెన్యూన్గా జరగాలి. అధికారుల మీద చర్యలు తీసుకోవాలంటే ఈ అధికారి మనోడు, లేకుంటే ఆ అధికారి మనోడు, ఏదో తాత్కాలికంగా పక్కన పెడదాంలే, మళ్ళీ రెండు రోజులు మర్చిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని అక్కడికే తీసుకొచ్చేద్దాం. ఇదా పాలకులు? ఎక్కడ జవాబుదారితనం అడిగే వాళ్ళు ఎవరు? సోషల్ మీడియాలో అడిగితే ఇంకో వైపు గుంపు, మళ్ళీ మనలోనే ఇంకో గుంపు వచ్చేసి బూతులు తిడతారు, లేదంటే ప్రభుత్వాలు కేసులు పెడతాయి. మీడియా ఇంకా ఇంత బానిసత్వం ఇంకేది ఉండదు, అన్ని పార్టీల వారిగా విడిపోయారు. ఎవరికి పట్టింది ఇప్పుడు జవాబుదారితనం? ఎవరు సీరియస్గా తీసుకునేది? అసలు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, పాలన, పాల అంత కామెడీ అయిపోయింది రాష్ట్రంలో, దేశంలో కంప్లీట్ కామెడీ అయిపోయింది. కామెడీ కాదు, ఒకప్పుడు ప్రజాస్వామ్యం అంటే చాలా గొప్పగా చూసేవాళ్ళు. ఇప్పుడు దాని చుట్టూ అది ప్రజాస్వామ్యం అనే మాటల్లో గొప్పగా చూపెడతారు, దాన్ని పటిష్టం చేసే ప్రతి చర్య కూడా బూతుగానే కనిపిస్తుంది పాలకులకు. ఎంత ఇష్టరీతిన ప్రవర్తిస్తున్నారు, ఎంత అసలు జవాబుదారితనం అనే పాలకులు ఏ కోశానా కనిపించడం లేదు. ఏ కోశానా ఎంతసేపునా ఎవరి మీద కేసులు పెడదాం, ఎవరిని బెదిరిద్దాం, ఎవరిని దారికి తెచ్చుకుందాం, ఎవడి మీద మనం బురద చల్లుదాం, ప్రజల్ని ఏం మాయ చేద్దాం. హాయ్ అమ్మ, గొప్ప గొప్ప పాలకులు, గొప్ప గొప్ప ప్రభుత్వాలు కానివ్వండి.